DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా 12 రాసులు 12 లగ్నాల వారికి వారి యొక్క వివాహ ప్రాప్త విషయాల గురించి మనం చర్చించబోతున్నాం. సర్వసాధారణ జ్యోతిష్యాన్ని అనుసరించి అందరూ కూడా ఏం చేస్తారంటే 27 నక్షత్రాలలో పుట్టినటువంటి వారి యొక్క అమ్మాయి కానీ లేదా అబ్బాయి జాతకాలను తీసుకొని అమ్మాయి నక్షత్రానికి లేదా అబ్బాయి నక్షత్రానికి పొంతనాలు సరిగా ఉన్నాయా, 36 పొంతనాలకి కనీసము 18 పొంతనాలైనా కుదిరాయా, దానికంటే ఎక్కువ కుదిరితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయనే ఉద్దేశంతో వచ్చినటువంటి జాతకాలని పోల్చి చూసుకుని ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ వివాహానికి వెళ్తారు. కానీ మనం ఆ జోలికి వెళ్ళటం లేదు. మనం చేసే ఈ యొక్క వివాహ ప్రాప్త పొంతనాలు అనేవి అక్యురేట్గా 100కు 1000% ఆ జంట వివాహం వరకు వెళుతుంది, వివాహ ప్రాప్తాన్ని కలిగిస్తుంది అని చెప్తూ ఆ తదుపరి వారు ఎన్నుకున్నటువంటి జోడి నుండి ఈ ప్రథమ జాతకునకు అదేవిధంగా రెండవ జాతకంకి మొదటి జాతకం నుండి ఏ విధంగా ఉంది, ఈ విధంగా మొదటి నుంచి అమ్మాయి జాతకం నుండి అబ్బాయి జాతకానికి, అబ్బాయి జాతకం నుండి అమ్మాయి జాతకానికి ఇరువైపులా వారికి కరెక్ట్గా ప్రాప్తం ఉందా, ఇది వివాహం వరకు వెళుతుందా అన్నటువంటి ఉద్దేశంతో చూస్తాం. దాదాపు వివాహ జీవితాన్ని పూర్వీకులు ఏం చెప్పారంటే నూరేళ్ల పంట అన్నారు. మరికొంతమంది ఏమిటంటే ఈ వివాహము స్వర్గములో నిర్ణయించబడుతుంది అని అన్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు జాతకాలు చూడాలి? అదొక ఆశ, ఆతృత. మనము మన చేతిలోకి తీసుకుని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు అలాగే వివాహం చేసుకోబోయే వారు కూడాను ప్రయత్నాలు చేస్తారు. అయితే ఎవరు కానీ వివాహానికి వెళ్ళేటప్పుడు మంచి జీవితం కావాలని వెళ్తారు. కొన్నాళ్ళకి విడిపోవాలని, డిస్ప్యూట్స్ రావాలని, పొరపచ్చులు కలిగి దూర దూరంగా ఉండాలని ఎవరు కోరుకోరు. ఆ రీతిలో మనం ఏం చేస్తామంటే, జాతకం అనేది మన ముందుకు వచ్చినప్పుడు అది కరెక్ట్గా ఉందా, అమ్మాయి జాతకంగా ఉందా లేదా అబ్బాయి జాతకంగా ఉందా, ఆ క్రియేట్ అయినటువంటి హోరోస్కోప్ అబ్బాయిదా అమ్మాయిదా, మనకిచ్చినటువంటి వ్యక్తి అమ్మాయా అబ్బాయా, దీన్ని బేర్ చేసుకుని టైం రెక్టిఫికేషన్ చేసి లగ్నాన్ని నిర్ధారణ చేస్తాం. ఆ లగ్నము నుంచి ప్రథమ వివాహానికి 180 డిగ్రీల్లో కలిసే నక్షత్రాన్ని తీసుకుని రాశిపడిన నక్షత్రం నుంచి కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా తీసుకొని అక్కడి నుంచి 180 డిగ్రీలో ఉన్నటువంటి నక్షత్ర గ్రహ కర్మ రిజిస్ట్రీని కనెక్ట్ చేస్తాం. దాంతోపాటు అనేక అంశాలను మనం పరిశీలిస్తాం. రాబోయే భాగస్వామి ఎలాంటి ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, ఎలాంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, కాబోయే భాగస్వామి యొక్క పరంపరలో తండ్రి అంటే అతనికి తండ్రి లేదా ఆమెకి తండ్రి, అంటే భాగస్వామి యొక్క తండ్రి అంటే ఏమిటి, ఈ భాగస్వామిగా వెళ్ళబోయే ఒక అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి కాబోయే భాగస్వామి యొక్క నాన్న లేదా తల్లి, అంటే ఈ వ్యక్తులకు అత్త మామ, వారి యొక్క ప్రొఫెషన్ ఏమిటి, వాళ్ళు ఏ యొక్క డిపార్ట్మెంట్లో వంశం పనిచేస్తూ ఉంది, ఏది వృత్తిగా చేసుకుని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ చర్చిస్తాం. అవన్నీ ఓకే అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే కేపీ ఆస్ట్రాలజీ కావచ్చు, వేదిక్ ఆస్ట్రాలజీ కావచ్చు, ఏఎల్పి ఆస్ట్రాలజీ కావచ్చు, ఇలాగ చాలా రకాలైనటువంటి ఆస్ట్రాలజీస్తో, సర్వసాధారణ ఆస్ట్రాలజీస్తో పోల్చుకొని ఇంకా బెటర్మెంట్ ఏమైనా ఉందనేది ఒకసారి చూస్తాం. అయితే మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రాప్తమే లేదు అని ఉన్నప్పుడు వారు ఎన్ని పొంతనాలు చూసినా, వర్ష పొంతనం ఉన్నా, యోని పొంతనం ఉన్నా, రజ్జు పొంతనం కలిసినా, లేదా నాడీ పొంతనం కలిసినా, గణన పొంతనాలు కలిసినా, లేదా దీర్ఘ సంబంధమైనటువంటి పొంతనాలు అంటే దీర్ఘ పొంతనాలు అంటారు, అలాగే మహేంద్ర పొంతనాలు, మహేంద్ర కూటమి పొంతనాలు, ఇవన్నీ చూసినా కానీ వేస్టే. మొదట అది వివాహం వరకు వెళ్తుందా, వివాహ జీవితాన్ని పొందడానికి అర్హత కలిగినటువంటి జోడీనా ఇది అని నిర్ధారణ చేసిన తర్వాతే మనం ఏం చేస్తామంటే వారికి ఓకే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్తాం. ఇది మనము మ్యారేజ్ మ్యాచింగ్ హోరోస్కోప్ని చూసే విధానం.
అయితే ఈ మ్యారేజ్ మ్యాచింగ్ చేసే విధానంలో చాలా వరకు మనం లోతుల్లోకి వెళ్ళి చూడడం వల్ల మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను number 1 marriage matching horoscope astrologer అని పేరు కూడాను భగవంతుని అనుగ్రహంతో మాకు కలిగింది. దానిని వృధా చేయకుండా చాలా చక్కగా పరిశీలనాత్మకంగా గమనించి మనం సలహా ఇస్తాం. ఆ సలహాలు తీసుకునే వారు ఏం చేస్తున్నారు, చాలామంది నమ్మకంగా ఎదుటి వ్యక్తికి మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే వేరే సంబంధాలకు, అంటే అలియన్స్కి మాట ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే ఇలాంటి మా మీద నమ్మకాన్ని పెట్టుకుని మా దగ్గరికి వస్తున్నారు. దాన్ని అనుసరించి ఈ యొక్క వీడియోలో నేనేం చెప్పబోతానంటే, 12 రాసులు లేదా లగ్నాల వారికి వివాహానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి వారితో వివాహ ప్రాప్తం అనేది ఉంటుంది. ఆ ప్రాప్తాన్ని మనం ఆల్రెడీ అనేక వందల వేల జాతకాలను పరిశీలించినప్పుడు చాలా చక్కటి జీవితాన్ని అనుభవిస్తూ వారి ప్రాప్తాన్ని పొందినటువంటి వారిని మనము ఆధారంగా చేసుకుని వాటిని ఎవిడెన్స్గా తీసుకుని మనం ఈ విషయాల్ని ఇక్కడ చర్చిస్తున్నాం. అంతేగాని ఇది ఏదో ఒక గ్రంథంలో నుండి చూసిందో లేదా ఎవరో పూర్వీకులు రాసి పెట్టి వెళ్ళిపోయిందో మాత్రం కాదు. ఇది దయచేసి మీరు గమనించాలి. ఆ క్రమంలో మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాసులు లేదా లగ్నాలలో పుట్టినటువంటి వారికి ఏ విధంగా వారి యొక్క ప్రథమ వివాహ ప్రాప్తాన్ని పొందడానికి అవకాశం ఉంది అన్న విషయాల్ని నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇది అర్థమైనటువంటి వారు ఫాలో అవ్వచ్చు, అర్థం కాలేని వాళ్ళు 1-2 సార్లు ఈ వీడియోలో చూడండి. ఆ పైన కూడా మళ్ళీ అర్థం కాకపోతే అప్పుడు కావాలంటే డిఎన్ఏ ఆస్ట్రాలజర్స్గా ఉన్నటువంటి వారి దగ్గర మీరు కన్సల్టెన్సీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
కుంభరాశి లేదా కుంభ లగ్నంలో పుట్టినటువంటి వారికి, వారు అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి యొక్క ప్రథమ వివాహ ప్రాప్త విషయాలని డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఏ విధంగా మనం డిజైన్ చేసి ఇస్తుంటాం అన్న అంశాలను ఇక్కడ క్లుప్తంగా తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తున్నాను. జనరల్గా ఒకరు కుంభరాశిలో పుట్టినా లేదా కుంభలగ్నంలో పుట్టినా మామూలు జ్యోతిష్యులు ఏం చేస్తారంటే వీరికి సింహరాశి సింహలగ్నంతో సంబంధపడే వారు వస్తారు అని చెప్పేస్తారు.
అయితే మనం ఏం చెప్తామంటే కుంభరాశిలో కానీ కుంభలగ్నము అని చెప్పబడే ఆ భావములో 3 నక్షత్రాలు ఉంటాయి. అవి ఏమిటంటే ధనిష్ట నక్షత్రము 3, 4 పాదాలు మరియు శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, దాంతోపాటు పూర్వభద్ర నక్షత్రము 1, 2, 3 పాదాలు ఉంటాయి. కాబట్టి ఈ 3 నక్షత్రాలలోనే ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది పుట్టినా ఆ కుంభరాశి కుంభలగ్నంలోనే పుట్టాలి అని అంటుంటాం. అయితే వాళ్ళకి వివాహ వయసు వచ్చిన తర్వాత వివాహం కొరకు ఎదుగుతున్న సమయంలో ఏదో గుడ్డిగా ఈ నక్షత్రానికి ఈ నక్షత్రాన్ని ఇచ్చి వివాహం చేసేయండి అనేసి తారాబలం కుదిరిందని మనం వివాహానికి వెళ్తుంటాము. అందులో 36 పాయింట్లకి 30 పాయింట్లు వచ్చాయి, లేదా 25 పాయింట్లు వచ్చాయి, 30 పాయింట్లు వచ్చి 32 పాయింట్లు వచ్చాయి ఇలాగా లెక్కలు కట్టి వివాహ జీవితానికి శ్రీకారం చుడతాం, నాంది పలుకుతాం. కానీ అది వివాహం వరకు వెళ్తున్నాయా? వివాహ జీవితంలో సుఖవంతమైన జీవితాన్ని వాళ్ళు మనసారా అనుభవిస్తున్నారా అన్న అంశాలను ఎవరు పట్టించుకోవట్లేదు. మనం వివాహం చేసేసాం, ఏదో అడ్జస్ట్ అయ్యి వెళ్ళండి అని చెప్తున్నారు. కానీ మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మన దగ్గరికి వివాహానికి మునిపే ప్రథమ వివాహానికి వెళ్తున్నాము, మా అమ్మాయికో లేదా మా అబ్బాయికి వివాహం చేస్తున్నాము, దయచేసి వారికి రాబోయే భాగస్వామి ఎలాంటి నక్షత్రాల వారు, ఎలాంటి లగ్నాల వాళ్ళు, ఎలాంటి గ్రహ సంబంధం ఉన్న వాళ్ళు, ఎలాంటి ప్రొఫెషన్లో ఉన్నవారు, వారి కుటుంబం యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమిటి, వాళ్ళ కుటుంబంలో మా అమ్మాయికి లేదా మా అబ్బాయికి వచ్చే భాగస్వామి యొక్క నాన్న పరిస్థితి ఏమిటి, అమ్మ పరిస్థితి ఏమిటి, వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల పరిస్థితి ఏమిటి మాకు చెప్పండి అని కానీ ఎవరైనా అడిగితే మనం చెప్తున్నాం. అంతేగాని అడక్క మునిపే ఈ జాతకంగా పెట్టి వివాహ జీవితం ఇలా ఉంటుంది అలా ఉంటుందని మనం చెప్పడం లే. చాలా మంది అడుగుతున్నారు, ఇంకా కూడా అలవాట్ల నుండి బయట రావట్లే. ఎలా అడుగుతున్నారంటే, మా అమ్మాయికి వివాహం చేయాలనుకుంటున్నామండి, మా అబ్బాయికి వివాహం చేయాలనుకుంటున్నామండి, వారి వివాహ జీవితం ఎలా ఉంటుందని అడుగుతారు. అదేంటండి ఎలా ఉండేది, ఇంతవరకు వారికి వివాహమే చేయలేదు. ఆ వివాహం చేసే మునుపే మనం తీసుకునే నిర్ణయం కానీ కరెక్ట్గా ఉంటే, మనం సెలెక్ట్ చేసుకునేది కరెక్ట్గా ఉంటే కరెక్ట్ జీవితం అనేది నడుస్తుంది. అంతా అయిపోయిన తర్వాత మీరు వస్తే మాత్రం మేమేం చేయలేము, అలాంటి వాళ్ళు దయచేసి మా దగ్గరికి రాకండి అంటుంటాం. ఆ రీతిలో ఈ కుంభము అనే రాశి కానీ లగ్నంగా ఉన్నటువంటి వారు పుట్టినటువంటి వారికి ఒకవేళ ధనిష్ట నక్షత్రంలో పుట్టారనుకోండి, రాశి లగ్న పాయింట్గా పడి, అప్పుడు వారికి ఎలాంటి వారితో వివాహం చేయాలంటే 2 కర్మారీషులు తీసుకుంటాం. వాళ్ళేం కుంభరాశే, వాళ్ళేం కుంభలగ్నమే, కానీ ఎవరితో వివాహం చేయాలనేది మనం నిర్ధారణ చేస్తాము. అదే వాళ్ళ ఆప్షన్ అంటాము, అదే వాళ్ళ బౌండరీ అంటాము, అదే వాళ్ళ ఆపర్చునిటీ. ఈ విషయాల నుండి బయటికి వెళ్ళకండి, వెళ్తే మాత్రం మీరు చాలా నష్టపోతారు, నష్టపోయిన దాన్ని మీరు తిరిగి వెనక్కి తీసుకురాలేరు అంటాం.
విన్నవాళ్ళు, నమ్మిన వాళ్ళు, దాన్ని ఆచరించినటువంటి వాళ్ళు సక్సెస్ఫుల్ లైఫ్ని పొందుతున్నారు. అయితే ఆ రెండు గ్రహ కర్మ రిజిస్ట్రీలు ఏమిటి అంటే, ఒకటి సూర్యకర్మ, రెండోది చంద్రకర్మ. సూర్యకర్మ రిజిస్టర్ నక్షత్రాలు ఏమిటంటే అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర. చంద్రకర్మ రిజిస్టర్ నక్షత్రాలు ఏమిటంటే భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర. ఈ 8 నక్షత్రాలు ఎక్కడ చూడాలంటే అంటే వచ్చే భాగస్వామిక జాతకంలో రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉన్నాయా చూడాలి. అందులో కనీసం 2, 1, 3 ఉన్నా కానీ హ్యాపీగా ముందుకెళ్ళొచ్చు. మిగిలిన నక్షత్రాలు కూడా ఏమైనా ఉండొచ్చు, కానీ నేను చెప్పిన నక్షత్రాలు ఉండాలి అని చెప్తుంటా. అలా చెక్ చేసుకోవాలి. ఓకే, అంతవరకు ఒక పాయింట్ అయింది. అయితే అదేవిధంగా వారి జాతకాన్ని పరిశీలించేటప్పుడు మీనరాశి మీనలగ్నం కానీ, కన్యారాశి కన్యాలగ్నము, ఈ రెండిట్లో ఏ ఒకటిన్నా మీరు వివాహానికి వెళ్ళండి. లేదా తులారాశి తులాలగ్నం ఉన్నా కానీ వివాహానికి వెళ్ళండి అని అంటాం. లేదండి ఈ మూడు లేదండి అంటే అప్పుడు వారి జాతకంలో లగ్నాధిపతి ఎవరో చూసి ఆ లగ్నాధిపతి వెళ్ళి మీనంలో కానీ కన్యలో కానీ తులలో ఉన్నారా చూడమంట, ఉంటే టిక్ పెట్టుకోమంట. అదేవిధంగా మెయిన్గా గమనించాల్సిన మరొక అంశం ఏమిటంటే లగ్నం అనేది ఉంటుంది కదా, అది వాళ్ళ ప్రాణం. ఆ లగ్నంలోనే రాహు ఉన్నారా, శుక్రుడు ఉన్నారా, కేతు ఉన్నారా, లేదా రాహు శుక్రుడు ఉన్నారా, రాహు శుక్రుడితో పాటు రాహు శుక్రుడు కానీ శుక్రుడు కేతు కానీ ఉన్నారా చూడాలి. ఎందుకంటే రాహు కేతులు ఒకే చోట ఉండడానికి అవకాశం ఉండదు, వాళ్ళిద్దరు కూడా 180 డిగ్రీలో ఆపోజిట్లో ఉంటారు. ఇది గమనించాలి. పొరపాటు కానీ నేను చెప్పను అలాంటి విషయాలు. రాహువు శుక్రుడు, అలాగే శుక్రుడు కేతు, ఈ రెండు గ్రహాల్లో సంబంధం, లేదా ఒక గ్రహమైనా ఉండాలి. సరే, లేదండి అంటే అప్పుడు లగ్నాధిపతి వెళ్ళి కేతుతో కానీ, లగ్నాధిపతి వెళ్ళి రాహుతో కానీ, లగ్నాధిపతి వెళ్ళి శుక్రునితో కానీ ఉన్నారా చూడండి. అలాగున్నా చేసుకోవచ్చు. బావా సంబంధం ఏంటంటే 1 6 7 12 కాంబినేషన్ ఉంటే మీరు వివాహానికి వెళ్ళొచ్చు అంట. అదేవిధంగా ధనిష్ట నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా మోస్ట్లీ నేను చూసినంత వరకు మెకానికల్ వృత్తిలో ఉన్న వాళ్ళు, హెవీ మిషన్ దగ్గర పనిచేసే వాళ్ళు, ఎల్ఐసి డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, డెంటిస్ట్లో ఉన్నవారు, ఒకవేళ మెడిసిన్లో ఉంటే డెంటిస్ట్లో ఉంటారు. అదేవిధంగా ఎంఎల్టీ సంబంధమైనటువంటి వృత్తుల్లో ఉన్న, శానిటేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు కానీ, లెదర్ సంబంధం వృత్తుల్లో ఉన్న వాళ్ళు, ఆ వంట నూనె, గ్యాస్, పెట్రోలియం ఇలాంటి వాటిలో పనిచేసే వాళ్ళు, ఆర్కాలజీ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, మైనింగ్ డిపార్ట్మెంట్లో బొగ్గు గనులు ఇలాంటి వాటితో పనిచేస్తుంటారు. అలాగే స్టీలు, రాడ్, ఐరన్ ఇలాంటి వాటితో కూడా పనిచేసేవాళ్ళు. వీరికి రాబోయే భాగస్వామి గురించి జాతకం చెప్పాను కదా, అప్పుడు వీరు చేసే వృత్తులు అక్కడ వారి యొక్క జాతకంలో కనబడాలి కదా. అప్పుడు 4, 12 భావాలు భావాధిపతుల సంబంధం చూసి 4లో కానీ 12లో కానీ అక్కడ బుధుడని గ్రహం ఉన్నారా చూడండి. ఓకే అంటే ఓకే, ఒక పాయింట్ ఇంకా ఎక్స్ట్రా పాయింట్ కలిసిందని ముందుకెళ్ళాలి. అదేవిధంగా ఈ 4వ భావాధిపతి కానీ 12వ భావాధిపతి బుధునితో కలిసి ఉన్నారా చూడండి. లేదా 4వ భావాధిపతి కానీ 12వ భావాధిపతి, మళ్ళీ చెప్తున్నాను, ధనిష్ట స్వాతి పునర్వసు నక్షత్రాల్లో కనెక్ట్ అయి ఉండాలి. ఇలాంటి సంబంధం ఉంటే వీరు వివాహానికి వెళ్ళడానికి వాళ్ళు వచ్చిన వాళ్ళు కరెక్ట్ జోడి అనేది మనం నిర్ధారణ చేస్తాం. ఇది ఒక అంశం. రెండో అంశం ఏమిటంటే ఇక్కడ ఇంకొక నక్షత్రం కూడా ఉంది, అది పుష్యమి, శతభిషము మరియు విశాఖ నక్షత్రాలతో కనెక్ట్ అయినటువంటి రాహుకర్మ రిజిస్ట్ కలిగినటువంటి శతభిషం. ఈ శతభిషానికి కరెక్ట్గా 180 డిగ్రీలో ఎక్కడ కనెక్ట్ అవుతుందంటే అది చంద్రకర్మను మరియు కుజకర్మను తెలియజేస్తుంది. కాబట్టి చంద్రకర్మ మరియు కుజకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారితో వివాహానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అవి ఏమిటంటే భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర, కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాల వారితో వివాహానికి వెళ్ళండి అంటాం. అదేవిధంగా ఈ రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఈ యొక్క నేను చెప్పినటువంటి 8 నక్షత్రాల కలయికతో కనీసం 2 కానీ 1 కానీ 3 కానీ ఉండడానికి ప్రయత్నం చేయండి. చూడండి, చెక్ చేయండి, క్షుణ్ణంగా పరిశీలించండి అంటాం. ఇవేమీ పరిశీలించకుండానే వివాహానికి వెళ్ళిపోతే ఆ తర్వాత దెబ్బలాడుకొని వివాహం రద్దు చేసుకుని ఒకరికొకరు సంబంధం లేకుండా వేరువేరుగా బతకాల్సిన పరిస్థితి మీ చేతులారా మీరే కల్పించుకుంటున్నారు. మేమిచ్చే ఈ ఆప్షన్ సలహా కావచ్చు, టిప్ కావచ్చు, ఒక విధమైన రహస్యం కూడా కావచ్చు, వివాహ జీవితానికి రహస్యం ఇది, దాన్ని పాటించాలి. దాంతోపాటు ఇక్కడ ముఖ్యంగా కుంభరాశి కుంభలగ్నం కానీ, కుంభరాశి కుంభలగ్నం దీన్ని తీసుకోండి, కన్యారాశి కన్యాలగ్నం కానీ, తులారాశి తులాలగ్నం, ఈ మూడింట్లో ఏ ఒకటిన్నా వివాహానికి వెళ్ళండి. ఎవరికి? శతభిష నక్షత్రంలో మీరు కానీ పుట్టుంటే ఇదయింది. అది లేదండి అంటే వారి జాతకం చూడండి, ఎదుటి వారి యొక్క జాతకం, అందులో లగ్నం ఏదో చూడండి. ఆ లగ్నాధిపతి వెళ్ళి కుంభంలో ఉందా, కన్యలో ఉందా, తులలో ఉందా చూడండి. ఆ మూడింట్లో ఒక చోట ఉన్నా కానీ టిక్ పెట్టుకోండి. ఇంకొక అంశం చెప్తాను, ఎదుటివారి జాతకంలో లగ్నంలోని శని అనే గ్రహం ఉందా, లగ్నంలో రాహు అనే గ్రహం ఉందా, లగ్నంలో శుక్రుడు ఉన్నారా, లేదా 3 గ్రహాలు కలిసి ఉన్నాయా, లేదా 2 గ్రహాలు కలిసి ఉన్నాయా, లేదా ఏ ఒక్క గ్రహమైనా ఉందా చూడండి. ఉంటే టిక్ పెట్టుకోండి. లేదండి అని అంటారు. అప్పుడు ఏం చెప్తామంటే ఇంకొక ఆప్షన్ ఉంది. ఎదుటివారి యొక్క జాతకంలో లగ్నం ఏదో తెలుసుకుని ఆ లగ్నాధిపతి వెళ్ళి రాహుతో కానీ శుక్రునితో కానీ శనితో కలిసి ఏదైనా ఒక భావంలో 12 భావాల్లో కూర్చో ఉన్నారా చూడమంటారు. ఉంటే టిక్ పెట్టుకోండి. ఇన్ని విషయాల్ని ఈ శతభిష నక్షత్రంలో రాశి పెట్టినా కానీ లేదా లగ్న పాయింట్ పెట్టినా కానీ అది కుంభరాశి కానీ కుంభలగ్నంగా ఉంటే విషయాలన్నీ తెలియజేసి ఇలాగ ముందుకెళ్ళండి, ఇది మీ ఆన్సర్ షీట్, మీకు రాబోయే వారి యొక్క జాతకం మీద అంటాం. ఇంత పక్కాగా డిజైన్ చేసి ఇస్తాం. అది కానీ వాళ్ళు కానీ వస్తుంటే వాళ్ళకి జాతకాలు అలాగే ఆప్షన్స్ వస్తుంటే ప్రకృతి ఇస్తూనే ఉంటుంది. కానీ వీళ్ళు ఎత్తుక్కోలేని పరిస్థితులు, కనుగొనలేని పరిస్థితులు ఉండడం వల్ల, కళ్ళు మూసుకొని ఉండడం వల్ల వచ్చే సంబంధాలన్నీ వెళ్ళిపోయి ఉంటాయి. ఓకేనా? అదేవిధంగా వీరి యొక్క జాతకాన్ని పరిశీలించేటప్పుడు, ఎదుటి వ్యక్తి యొక్క జాతకాన్ని పరిశీలించినప్పుడు మనం గమనించవచ్చు, 1, 6, 7 మరియు 11 కాంబినేషన్ ఉంటుంది. 1 6, 1 7, 1 11, 1 6 బాధలు 7లో కానీ 11లో ఉండడం, 11 7 బాధలు 6లో కానీ 1లో ఉండడం, ఇట్లా మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఒక కాంబినేషన్ ఉంటుంది.
ఈ శతభిష నక్షత్రం వారు జనరల్గా ఏంటంటే ఇతర దేశాల్లో ఉంటారు, గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్గా ఉంటారు. కొంతమంది ఇతర దేశాల్లో కూడా గవర్నమెంట్ జాబ్ ఉంది, అక్కడ ఉన్నటువంటి చట్ట పరిధిలో ఉద్యోగాలు చేస్తుంటారు. లాయర్లుగా ఉన్న వాళ్ళు, జస్టిస్గా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను చాలా జాతకాలను పరిశీలిస్తుంటాను కాబట్టి. అదేవిధంగా కెమికల్ ఇంజనీరింగ్ కానీ, chemistry, biotechnology, biochemistry, electrical and electronics, automobiles ఇలాంటి డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. ట్రాన్స్పోర్ట్ కూడా ఇంపార్టెంట్. అప్పుడు ఎదుటి వ్యక్తి యొక్క జాతకంలో వీరు ఈ పని చేస్తున్నప్పుడు వాళ్ళ జాతకంలో అది ఉండాలి కదా. అంటే ఒక అమ్మాయికి అబ్బాయి జాతకంలో, ఒక అబ్బాయికి ఒక అమ్మాయి జాతకంలో ఉండాలి కదా. అది ఎలాగ చూస్తామంటే 4, 12 భావాలు భావాధిపతుల సంబంధాన్ని చూస్తాం. 4 మరియు 12 భావాల్లో ఏదైనా ఒక భావంలో గురువు ఉండడం, లేదా 4వ భావాధిపతి లేదా 12వ భావాధిపతి గురువుతో సంబంధపడడం, 4, 12 భావాలు భావాధిపతులు 3వ భావం 3వ భావాలు సంబంధపడడం, ఇలాంటి సంబంధం కానీ ఉంటే వీరు వివాహం చేసుకునే భాగస్వామి జాతకం చెప్పేశాను. అప్పుడు ఈ వివాహం చేసుకునే భాగస్వామి జాతకంలో వీళ్ళ యొక్క ప్రొఫెషన్ కూడా చెప్పేశాను. ఇన్ని కలిసిన తర్వాత ముందుకెళ్ళడానికి మనం కొద్దిగా సంకోచించకుండా సంతోషంగా ఓకే చేస్తాం. ఇంకా అనేక అంశాలు ఉన్నాయి, మనకి సమయం చాలదు. వ్యక్తిగత జాతకాన్ని తీసుకున్నప్పుడు చాలాసేపు నేను మాట్లాడతా, కనీసం 20 నిమిషాల నుండి 30 నిమిషాలు సేపు మాట్లాడతా. అంతసేపు మాట్లాడినా కానీ కొంతమందికి సమయం చాలలేదంటారు. అంటే వాళ్ళు ఎక్కువ రాహుకర్మను కలిగి ఉంటారు. ఎవరి దగ్గర చెప్పించుకున్నా కానీ వాళ్ళకి తృప్తి కలగదు. నేను చెప్పగలిగేదంటే 20 నిమిషాలు 30 నిమిషాలు లోపల చెప్పేస్తా. ఆ ఇష్టపడితేనే రండి జాతకాల పరిశీలనకి. మీ గంటల తరబడి నేను కూర్చొని చెప్పలేను. అప్పటికే చాలా చెప్పేస్తుంటా విషయాలు, దాన్ని రికార్డ్ చేసుకోమంట, ఆ రికార్డ్ చేసుకుని వినమంట, దాన్ని మళ్ళీ మళ్ళీ నెమరు వేసుకోమంట. సరే, ఇక్కడికి అయింది. నెక్స్ట్ నక్షత్రం ఏమిటి కుంభరాశిలో లేదా కుంభలగ్నంలో అంటే పూర్వభద్ర నక్షత్రం ఉంటుంది. ఈ పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు ఎవరితో వివాహం చేసుకోకూడదని చెప్తాను వినండి. వారితో వివాహానికి వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళు ఎవరంటే ఉత్తరాషాఢ నక్షత్రం. రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఉత్తరాషాఢ వారితో వివాహం చేసుకోవద్దు నాయనా అంటే, లేదంటే అయిపోయిందండి వివాహం, ఇప్పుడు ఏం చేయాలంటే అంటారు. ఎవరేం చేయలేరు, మీరు పడి ఏడవాల్సిందే. ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు అనుభవించాల్సిందే. అదేదో ముందుగా వచ్చింటే మేము డిజైన్ చేయిస్తామంట. అయిపోయిందండి ఇంకేం చేయాలి, మేము కంటలేమా అంటే తప్పదు, ఇంకేం చేయలేము. కాబట్టి నేను చెప్పే విషయాలు ఏమిటంటే, డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా మా దగ్గరికి మీరు రావాలనుకుంటే ఏదైనా కానీ ముందుగా నిర్ణయం తీసుకునే మునిపి మా దగ్గర రండి. అంత అయిపోయిన తర్వాత మా దగ్గరికి వచ్చి అయ్యో కుయ్యో అంటే కూడా నేనేం చేయలేను. మీరు ఏడ్చినా కానీ నేను చలించను. ఎందుకంటే ఎవరు చేసిన కర్మ వాళ్ళే అనుభవించాల్సింది.
అంతే, ఎవరికి దాహం వస్తే వాళ్ళు నీళ్ళు తాగాల్సింది. అదేదో మనం prevention is better than cure అన్నట్టుగా ముందుగానే నిర్ణయాలు తీసుకోగలిగితే, అది భగవంతుడు చెప్పాలి కదా, భగవంతుడు నోట్లో తెచ్చి అన్నం పెట్టడు. మనకంటూ కొన్ని ఆప్షన్ ఇచ్చాడు, ఇది చెయ్యి ఇది చేయకూడదు అనేది మీ జాతకంలోనే ఉంది. కావాలని మీరు చేయకూడదు దాన్ని చేసేసి ఇప్పుడు ఏం చేయాలంటే ఎవరు ఏం చేయలేరు. నేనేం పంపించాను, 2 ఆప్షన్లు ఇచ్చాను, ఇది మంచిది ఇది చెడ్డదని. నువ్వు సెలెక్ట్ చేసుకునే దాంట్లో తప్పుదమైనప్పుడు దానికి బాధ్యత కూడా మీరే వహించాలి అని చెప్తాడు భగవంతుడు. ఓకే, ఇప్పుడు పూర్వభద్ర నక్షత్రం వారితో ఎవరికి వివాహం చేయాలి, ఏ విధంగా ఉంటుంది వారి సంబంధం అని మనం చూసినట్లయితే మెయిన్గా ఉత్తర ఫల్గుని అనే నక్షత్రం, అంటే అది బుధకర్మ రిజిస్ట్రి కలిగినటువంటి వారితోనూ కుజకర్మ రిజిస్ట్రి కలిగినటువంటి వారితో వివాహం చేయమని చెప్తారు. అంటే ఉత్తర, రోహిణి మరియు పూర్వాషాఢ, కృత్తిక, పుబ్బ, మూల, రేవతి ఈ 7 నక్షత్రాల కలయికతో వచ్చినట్టు జాతకాన్ని ముందర పెట్టుకోండి. రాశి పైన నక్షత్రం ఉందా, లగ్న పాయింట్ పైన నక్షత్రం ఉందా, లగ్నాధిపతి పైన నక్షత్రం ఉందా చూడండి. ఓకే అంటే టిక్ పెట్టుకోండి, ఒక పాయింట్ వచ్చేసింది మీకు. చాలా రహస్యాలు ఇవన్నీ మీకు చెప్తున్నాను ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే. చూడండి, నేర్చుకోండి, దాన్ని ఉపయోగించుకోండి, మీ జీవితంలో ఉద్ధరించబడండి అంటున్నాను. రెండో అంశం ఏమిటంటే వారి జాతకంలో లగ్నం ఏమిటంటే కర్కాటక లగ్నం కానీ కర్కాటక రాశి ఉందా చూడండి. దాంతోపాటు కుంభరాశి కుంభలగ్నం ఉందా చూడండి. ఈ రెండింటిలో ఏ ఒకటిన్నా మీరు వివాహానికి వెళ్ళిపోవచ్చు. లేదండి అన్నప్పుడు ఇంకొక ఆప్షన్ చెప్తారు. వారి జాతకంలో లగ్నం ఏదో చూడండి. ఆ లగ్నాధిపతి వెళ్ళి కర్కాటకంలో ఉన్నారా లేదా కుంభంలో ఉన్నారా చూడండి. ఈ రెండో విషయాలు. మూడో విషయం కూడా చెప్తా. అదేంటంటే లగ్నంలోనే శని అనే గ్రహం ఉన్నారా చూడండి, లేదా లగ్నాధిపతి వెళ్ళి శనితో కలిసి ఉన్నారు ఎక్కడైనా ఒక చోట, ఇది చూడండి. ఇంకొక విషయం ఏమిటంటే 1 4 11 కాంబినేషన్, 1 4 1 11 కాంబినేషన్ వాళ్ళ జాతకంలోనే చూడాలి. ఇవన్నీ కూడా మీ జాతకంతో సంబంధం లేదు. అలా చూడగలిగితే ఉంటే హ్యాపీగా వెళ్ళచ్చు. అయితే ఈ పూర్వభద్ర నక్షత్రం అనేది సూర్యకర్మ రిజిస్ట్రీ. దీనికి 4 ప్రొఫెషన్స్ ఉంటాయి. ఒకటి మెడిసిన్, ఒకటి అడ్మినిస్ట్రేషన్, ఇంకొకటి వచ్చి పొలిటీషియన్, ఇంకొకటి తండ్రి వృత్తి చేస్తున్న వాళ్ళు. అప్పుడు వీళ్ళకి ఏదైనా కనెక్ట్ అయ్యింటే అప్పుడు మీకు వచ్చే భాగస్వామి జాతకం అని చెప్పేశాను కదా, ఆ జాతకంలో 4 12లో కేతు ఉంటారు. నాలుగో భావాధిపతితో కానీ 12వ భావాధిపతి కేతు ఉంటారు. నాలుగో భావాధిపతి కానీ లేదా 12వ భావాధిపతి నేరుగా వెళ్ళి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు కనెక్ట్ అవుతారు, అయి తీరాలి. అప్పుడు మాత్రమే మీకు వచ్చే భాగస్వామి కరెక్ట్గా 1000% కనెక్ట్ అయినట్టు. కానీ చెక్ చేయండి, ఆల్రెడీ మ్యారేజ్ అయ్యింది చాలా మందికి ఈ పూర్వభద్ర నక్షత్రం పుట్టినటువంటి వారికి కనెక్ట్ చేసి చూడండి. దాంతోపాటు 4 12 భావాలు భావాధిపతులు ఆరో భావం ఆరో భావాధిపతితో సంబంధపడి ఉంటుంది మీ యొక్క భాగస్వామి జాతకంలో.
ఇలాగ పరిశీలన చేసి మనం ముందుకెళ్తాం. ఇన్ని విషయాలను పరిశీలించిన తర్వాత వారు ఏం చేయకూడదు, ఏం చేయాలో చెప్తాం. మీకు వచ్చే భాగస్వామి ఏం చేయాలా, ఏం చేయరు, what to do, what not to do, ఎవరితో జాగ్రత్త పడాలి, ఎవరి దగ్గర వీళ్ళు అసూయకు గురి అవుతారు, ఎవరి నుండి వీరికి అదృష్టం వస్తుంది, ఇలాంటి విషయాలు కూడా మనం చెప్తాం. అలాంటి విషయాలు మనం చాలా వరకు వీడియోల రూపంలో ప్రచురిస్తూనే ఉన్నాం. రోజు ఒక 2 వీడియోలు లేదా అట్లీస్ట్ ఒక వీడియోనా మా యొక్క ఛానల్ త్రిశక్తి ఛానల్ నుండి వస్తూనే ఉంటుంది. త్రిశక్తి భక్తి కావచ్చు, త్రిశక్తి DNA కావచ్చు, త్రిశక్తి టీవీ నుండి. వాటిని మీరు చూడగలిగి ఓపికంటే మీ జీవితానికి మీరే డిజైనర్గా మారుతారు. మీ జీవితం మీ చేతిలోనే. జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళు చెప్పే పరిహారాలు అంటే పాస్ పాస్ పరిహారాలన్నీ చేయాల్సిన అవసరమే లేదు. టైం పాస్ పరిహారాలు. హ్యాపీగా మీ జీవితాన్ని మీరే నిర్ణయించుకోవచ్చు. ఒకవేళ అందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు, లేదండి మేము ఇంకా బాగా నేర్చుకోవాలి, మా పిల్లలకు చెప్పించాలి, మా యొక్క జనరేషన్కి నేర్పించాలి, ఇది వంశపారంపర్య జ్యోతిష్యం అంటున్నారు, మీరు చెప్పే మా ఇంట్లో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి అందరి సభ్యుల యొక్క జాతకాలు ముందర పెట్టుకుని చూసాము, ఒక్కటి కూడా తప్పుపోలేదండి, మీరు ఏమైతే చెప్పారో అవి అలాగే ఉన్నాయండి అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు మీకు ఇంట్రెస్ట్ ఉంటే, పట్టుదల ఉంటే మా దగ్గర ఆన్లైన్ క్లాసుల ద్వారా ఆడియో క్లాసులు వాట్సాప్లో మీకు పంపిస్తాను. డేట్స్ అన్నీ కూడాను మేము చేసినటువంటి ఆడియోని పంపిస్తాం. వీడియోలు ఆల్రెడీ వస్తుంటాయి యూట్యూబ్ ఛానల్లో, అవి కూడా తీసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉంటే. అయితే ఆడియోలో చెప్పే విషయాలు మాత్రం కొద్దిగా డీప్గా ఉంటాయి, సబ్జెక్టు రహస్యాలను తెలియజేస్తుంటాను. అయితే రెగ్యులర్గా ఉండాలంటే క్లాసులు అంటే రోజు నేను పెట్టలేను, ఎందుకంటే చాలా విషయాల్ని మా గురువుల ద్వారా తెలుసుకుని నేను దాని మీద అభ్యాసం చేసి మీకు ఒక్కొక్క విషయాన్ని మీకు ముందుగా పొందుపరుస్తూ మీ యొక్క ఆడియో క్లాసులని వాట్సాప్లో పెడుతుంటాను. ఇప్పటికే దాదాపు చాలా లెసన్స్ అయినాయి. ఒకవేళ చేరాలనుకుంటే ముందుగానే మీరు మాకు జరిగిపోయిన లెసన్స్ కావాలంటే కూడా ముందుగానే పంపిస్తాను. అది బేసిక్స్. ఇంకా అడ్వాన్స్ వరకు కోర్సులు జరుగుతూనే ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు వింటుంటే, చూస్తుంటే, దాన్ని చదువుతుంటే లేదా దాంట్లోకి ఇన్వాల్వ్ అయితే బయటకు రాలేరండి. అంత అద్భుతంగా ఉంటాయి లెసన్స్. మీకు కావాలంటే ప్రయత్నం చేయండి. శుభం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.